ఆదిలాబాద్ జిల్లా కేంద్రంలోని ఛాంబర్ ఆఫ్ కామర్స్, కిరాణా మర్చంట్ అసోసియేషన్ ఆధ్వర్యంలో శ్రీరాముని శోభాయాత్ర నిర్వహించారు. అయోధ్యలో శ్రీ బాలరాముని విగ్రహ ప్రాణ ప్రతిష్టాపన సందర్భంగా ఆదిలాబాద్ పట్టణంలో శోభాయాత్ర నిర్వహించారు. స్వచ్ఛందంగా దుకాణాలు మూసివేసి వ్యాపారస్తులు శోభాయాత్రలో పాల్గొన్నారు. శ్రీ సీతారాముల ప్రతిమలతో శోభాయాత్ర నిర్వహించగా భక్తి పాటలపై నృత్యాలు చేస్తూ ఉత్సాహంగా ర్యాలీ కొనసాగించారు. అనంతరం మహాప్రసాద వితరణ కార్యక్రమం నిర్వహించారు.
500 ఏళ్ల పోరాటాల తర్వాత హిందువుల తపస్సు ఫలించిన వేళ ఈరోజు రామ మందిరము నిర్మాణము, బాలరాముడి విగ్రహ పునః ప్రతిష్టాపన కార్యక్రమం జరుగుతున్న శుభ సందర్భంలో యావత్ భారతమే కాదు ప్రపంచవ్యాప్తంగా ఉన్న హిందువులందరూ కూడా ఎంతో ఆనందంగా ఉన్నారు. ఈరోజు ఆదిలాబాద్ జిల్లాలో ఎక్కడ చూసినా కానీ వీధుల్లో ప్రజలందరూ కూడా ఒక ధార్మికమైన ఆలోచనలతోని జగమంతా రామమయం అనే విధంగా రామనామం జపిస్తూ తన్మయత్వంతో ఈ ఘడియలో ఎంతో ఆనందం పొందుతున్నారు. త్రేతాయుగంలో పుట్టిన రాముడు ఈరోజు కలియుగంలో ఈనాడు మనకు అయోధ్యలో రామ మందిర నిర్మాణం జరిగినందుకు నిజంగా ఒక హిందువుగా చాలా ఆనందమే కాదు, నిజంగా గర్వపడుతున్నా. ఒక న్యాయ పోరాటం తర్వాత మెజారిటీ ప్రజల హిందువుల ఈ దేశంలో రామ జన్మభూమి నిర్మాణం కోసం ఎందరో త్యాగాలు చేసిండ్రు. వారందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఈ సందర్భంగా హిందువులందరికీ కూడా జై శ్రీరామ్ తెలియజేస్తున్నాను.